తెలుగు లోగిళ్లలో సంక్రాంతి వెలుగులు, పల్లె పట్నంలో భోగి మంటలు, కళకళలాడుతున్న ఊరు వాడ. భోగి సంబరాల్లో హోంమంత్రి, డోలు వాయించిన అనిత, కొత్త వెలుగులు నిండాలని ఆకాంక్ష. నగరిలో భోగి వేడుకలు, డాన్స్ చేసిన రోజా, ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న మాజీ మంత్రి. బొమ్మల కొలువులు, ముగ్గుల మురిపాలు, సరదాలు తెచ్చిన సంక్రాంతి. ధర్మారావుపేటలో పండగ పరవశం. వినూత్నంగా భోగి పండగ, కరెంటు బిల్లుల్ని మంటలో వేసిన సిపిఎన్ నేతలు, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలంటూ డిమాండ్. యువతకు ఉపాధి కల్పిస్తున్నాం, ఎన్నికల హామీలు నెరవేరుస్తున్నాం, సంక్రాంతి సంబరాల్లో నారాయణ వ్యాఖ్యలు. అంబరాన్నంటుతున్న సంబరాలు, తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి శోభ, ఇంటింటా ముగ్గులు, గొబ్బెమ్మలు.
ఈమె ఇంట్లోనే ఉంటూ వివిధ రకాలైన బ్లౌజులు కుడుతూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి టైలరింగ్ నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భోగి వేడుకల్లో పొంగులేటి, ఖమ్మం జిల్లా కూసుమంచిలో సంబరాలు, సంక్రాంతి అంటేనే ఆనందమన్న మంత్రి. ఊరు వాడ పండగ జోష్, గోదావరి జిల్లాల్లో భోగి మంటలు, పెద అమిరంలో ఘనంగా సంబరాలు. ఆటపాటలు, కోలాటాలు, ఆకట్టుకుంటున్న గంగిరెద్దుల విన్యాసాలు, రాజమండ్రిలో ఉట్టిపడుతోన్న పండగ కళ. విశాఖలో ఘనంగా సంక్రాంతి సంబురాలు, ఏయూ కాలేజ్ గ్రౌండ్లో వేడుకలు, ఎంపీ జీబీఎల్ ఆధ్వర్యంలో భోగి మంటలు. అలరిస్తున్న గంగిరెద్దుల ఆటలు, ఆకట్టుకుంటున్న సంక్రాంతి ముగ్గులు, ఎల్బీనగర్లో భోగి సంబరాలు. హరిదాసుల కీర్తనలు, బసవన్నల జోష్, విజయవాడలో సంక్రాంతి సంబరాలు, ఆనందంగా జరుపుకోవాలన్న కేశినేని చిన్ని. భోగి వేడుకల్లో మోహన్ బాబు కుటుంబం, విద్యానికేతన్ స్కూల్లో వేడుకలు, చంద్రబాబుతో కలిసున్న బ్యానర్ ఏర్పాటు. నెల రోజుల్లో ఇందిరమ్మ మోడల్ హౌస్ ప్రారంభించిన మంత్రి పొంగులేటి, జనవరి 26 నుంచి లబ్ధిదారులకు కేటాయింపు. శ్రీశైలానికి పెరిగిన రద్దీ, దర్శనానికి 6 గంటల టైం, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు. కౌశిక్ రెడ్డిపై 3 కేసులు, దురుసుగా ప్రవర్తించారంటూ సంజయ్ పిఏ కంప్లైంట్, ఆర్డీఓ, గ్రంథాలయ చైర్మన్ కూడా ఫిర్యాదులు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై మంచు, దట్టంగా కమ్మేసిన ఫాగ్, నెమ్మదిగా కదులుతున్న వాహనాలు.
భీమ్గల్ పోలీసుల తీరుపై విమర్శలు. వేధిస్తున్నారంటూ రోడ్డెక్కుతున్న బాధితులు. సిఐ, ఎస్ఐలపై ఆరోపణలు. అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక ప్రారంభం. మహాకుంభమేళాకు తరలి వస్తున్న భక్తులు. 35 నుంచి 40 కోట్ల మంది దాకా వస్తారని అంచనా.